Welcome to Journalist T V news. Kothagudem నియోజకవర్గ పరిధిలోని వివిధ అభివృద్ధి పనులు, మౌలిక వసతులకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నట్లు ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు పేర్కొన్నారు. కొత్తగూడెం నియోజకవర్గానికి సంబంధించి పదిహేడు నెలలు కాలంలో చేసిన అభివృద్ధి పనుల గురించి పాల్వంచ ప్రెస్ క్లబ్ లో కొత్తగూడెం నియోజకవర్గ శాసనసభ సభ్యులు కూనంనేని సాంబశివరావు విలేకరుల సమావేశంలో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నాలుగు వందల యాభై కోట్లతో బైపాస్ రోడ్డు, రింగు రోడ్డును నిర్మిస్తున్నట్లు తెలిపారు. నూట యాభై ఎనిమిది కోట్లతో సేతుబంధం నిర్మిస్తున్నట్లు తెలిపారు. ప్రధాన రహదారులకు సెంట్రల్ లైటింగ్ నిర్మాణం ఇరవై రెండు కోట్ల రూపాయలతో పాల్వంచ మున్సిపాలిటీ అభివృద్ధికి నిధులు మంజూరు చేసినట్లు తెలిపారు. అమృత్ స్కీమ్ లో భాగంగా నూట ఇరవై నాలుగు కోట్లతో మంచినీటి సరఫరా చేస్తున్నట్లు తెలిపారు. సిఆర్ఆర్ పంచాయతీ రాజ్ రోడ్ల నిర్మాణానికి పద్దెనిమిది కోట్లు మంజూరు చేసినట్లు తెలిపారు. ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్ కర్మాగారానికి కృషి చేస్తున్నట్లు తెలిపారు. సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు నియోజకవర్గ వ్యాప్తంగా పదమూడు వందల చెక్కులు పంపిణీ చేసినట్లు తెలిపారు. విద్యుత్ ఆర్టిజన్ కార్మికులను రెగ్యులర్ చేసే దిశగా అడుగులు వేస్తున్నట్లు తెలిపారు.
కొత్తగూడెం నియోజకవర్గానికి సంబంధించి అనేక మంచి మంచి అభివృద్ధి కార్యక్రమాలని ప్రభుత్వం చేపడుతున్నందుకు, అనేక శాంక్షన్లు ఇస్తున్నందుకు ప్రభుత్వానికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అందులో భాగంగా మన్మోహన్ డాక్టర్ మన్మోహన్ సింగ్ పేరుతో ఎర్త్ యూనివర్సిటీ, భారతదేశంలోనే ఏకైక యూనివర్సిటీ అది. ఇవాళ పాల్వంచి ప్రాంతంలో దాన్ని ఏర్పాటు చేయడానికి శాంక్షన్ ఇచ్చి జీవో కూడా నిన్నే మొన్నే ఇవ్వటం జరిగింది. అందుకు నేను ధన్యవాదాలు ముఖ్యమంత్రి గారికి, వారి సహచరులకు తెలియజేస్తా ఉన్నాను. అలాగే నవోదయ యంగ్ ఇండియా నవో sorry Young India integrated school పేరుతో పాతిక ఎకరాల్లో రెండు వందల కోట్లతో ఓ స్కూల్ మంజూరైంది. దానికి వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా సీతారాం ప్రాజెక్ట్ కింద ఇంతకుముందు మొత్తంగా సాగులో ఇరవై ఒక్క వేల ఎకరాలు ఉండేది. ఇప్పుడు సీతారాం ప్రాజెక్టు కానీ లేకపోతే ఇతర దానికి అనుబంధంగా గ్రావిటీ ద్వారా తీసుకెళ్లే వీటి ద్వారా కానీ దాదాపు యాభై వేల ఎకరాలకి వ్యవసాయ సాగునీరు అందించడానికి, యాభై నాలుగు వేల ఎకరాలకి సాగునీరు అందించడానికి కూడా ప్లాన్ చేస్తున్నాము. అదేవిధంగా గ్రామాల్లో నూట పద్దెనిమిది కోట్లతో ఇప్పటి వరకు గ్రామాల్లో, అంటే అది ఎన్ఆర్ఈజిఎస్ కానీ, ఎస్సీ ఫండ్ కానీ, ఎస్టీ ఫండ్ కానీ, లేకపోతే పంచాయతీరాజ్ ఫండ్ కానీ, ఆ విధంగా ఈ కాలంలో, ఈ సంవత్సరన్నర కాలంలో నూట పద్దెనిమిది కోట్లు మంజూరు చేయించాం. అదేవిధంగా రెండు టౌన్లో కలిపి ఇప్పటి వరకు నలభై నాలుగు కోట్లతో అంతర్గత రోడ్లు వీటి కోసం పాల్వంచ కొత్తగూడెంలో శాంక్షన్ చేయడం జరిగింది. అదే పద్ధతుల్లో మున్సిపల్ కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేసుకున్నాం. ఆ మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి కూడా ఒక వంద కోట్లు వస్తాయి. ఏ ప్రాంత అభివృద్ధి అక్కడే ఉంటుంది, ఏ ప్రాంత పేరు అలాగే ఉంటుంది, ఏ ప్రాంతంలో ఏ ఆఫీసులు ఉన్నాయో అవన్నీ కూడా అలాగే ఉంటాయి, ఇంకా పెరుగుతాయి. ఆ విధంగా మున్సిపల్ కార్పొరేషన్. అదే కుడా కూడా శాంక్షన్ అయింది మనకి. కుడా కూడా మొదలైన తర్వాత దాని ఫండ్స్ కూడా సపరేట్గా వస్తాయి. దీంతో పాటు ఎన్ఎండిసి అని ఉంటుంది, స్పాంజ్ ఐరన్ ఉంది. దాన్ని అభివృద్ధి చేయడం కోసం ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాను. కలెక్టర్ గారికి ఆయన ఆదేశం ఇవ్వటం జరిగింది. దాంతోపాటు ఎనిమిది వందల మెగావాట్స్ పాల్వంచలో దాని కొరకు కూడా ప్రయత్నం చేస్తున్నాను. ఎయిట్ హండ్రెడ్ ప్లస్ టూ పేరుతో చేస్తున్నాం. కనీసం ముందు ఒకటైనా ఇస్తామని చెప్పి ఉప ముఖ్యమంత్రి గారు హామీ ఇవ్వటం జరిగింది. ఇలా అన్ని రంగాల్లో కూడా, అదేవిధంగా హెల్త్కి సంబంధించి అనేక డయాలసిస్, నేను గెలిచిన ఈ కొద్ది రోజుల్లోనే ఇరవై కొత్త డయాలసిస్ యూనిట్స్ని మంజూరు చేయడం జరిగింది. అలా ఎడ్యుకేషన్ కానీ, హెల్త్ కానీ, లేకపోతే పట్టణాల్లో కానీ, గ్రామాల్లో కానీ, అన్ని రంగాల్లో కూడా, ఆ ఇరిగేషన్లో కానీ, అన్ని రంగాల్లో కూడా మీ అందరి సహకారంతో, నియోజకవర్గ ప్రజల సహకారంతో, మీ ప్రేమతో నన్ను గెలిపించినందుకు అక్కడ రేవంత్ రెడ్డి గారు నాయకత్వంలో, ఉప ముఖ్యమంత్రి భట్టి గారి నాయకత్వంలో, వారి సహకారంతో ఏ నియోజకవర్గంలో అధికార పార్టీ మంత్రులకు ఏ స్థాయిలో అభివృద్ధి జరుగుతుందో ఆ స్థాయిలో మన నియోజకవర్గంలో అభివృద్ధి జరుగుతుందని చెప్పడానికి నేను సంతోషపడతా ఉన్నాను. నమస్కారం.